లాస్ట్ వీడియోలో మనం చిట్నాడు సిమెంట్ కి అయితే 160 కిలోమీటర్ల ఎంట్రీ అయితే వచ్చాం కదా. ఇంకా ఫ్యాక్టరీలో మన బండి డివో అయితే వచ్చేసింది. ఇంకా లోపలికి లోడింగ్ అయితే పిలిచారు. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను నేను లోడింగ్ కోసం. లోపలికి వెళ్లే ముందు షూ, హెల్మెట్, జాకెట్ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ, లేదంటే మనల్ని లోపలికి అయితే అలో చేయరు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రీ చేపించేసి ఇంకా కాటాకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ కాటా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్యాక్టరీలో సిస్టమేటిక్ గా అయితే ఉంటది. ఈ కార్డుతోనే మొత్తం అయితే కాటా అయితే జరుగుతుంది.
ఇది
కార్డు పెట్టిన తర్వాత ఇక్కడ గ్రీన్ సింబల్ అయితే వస్తది. ఇప్పుడు వచ్చేసి మనకు వెయిట్ అయితే సరిగ్గా ఉన్నట్టు. ఇంకా మనం అయితే లోపలికి వెళ్ళాలి.
లే
లోపలికి రాగానే మన బండి పాయింట్లు అయితే పెట్టమన్నారు. ఇక్కడ వచ్చేసి 10 బేలు ఉంటాయి కాబట్టి లోడింగ్ వచ్చేసి చాలా ఫాస్ట్ గా అయితే ఉంటది. ఇంకా మన బండి పాయింట్ లో పెట్టగానే ఇంకా లోడింగ్ కూడా స్టార్ట్ చేస్తారు మనకు. మన బండి సక్సెస్ఫుల్ గా లోడింగ్ కూడా అవుతుంది చూడండి. చాలా ఫాస్ట్ అన్నమాట ఇక్కడ లోడింగ్ వచ్చేసి. చాలా ఇష్టం నాకు ఇక్కడికి రావాలంటే. ఇక్కడ పైన వచ్చేసి కొంచెం సిస్టమాటిక్ గా అయితే ఉంటది. మన బండి నెంబరు, ఇంకా ఎన్ని బస్తాలు వచ్చాయనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంటుంది. మన బండి లోడ్ అయిపోయిన వెంటనే ఇంకా బిల్స్ కూడా వచ్చేసాయి.
అది
ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవటమే. మన జర్నీ వచ్చేసి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే 800 కిలోమీటర్లు అయితే వస్తది. ఇంకా నాన్ స్టాప్ గా అయితే వెళ్ళిపోవటమే. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకు వచ్చేసి డీజిల్ బంక్ అయితే ఉంటది. ఇప్పుడు మనం డీజిల్ పట్టుకొని అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవాలి. ఈ లోడ్ అయినప్పటి నుంచి మనకు డీజిల్ బంక్ కు ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే 20 కిలోమీటర్లు అయితే ఉంటది. రోడ్డు మొత్తం ఇలా విధంగా ఉంటది.
అది
సక్సెస్ఫుల్ గా మనం నిడిగుంద బంక్ అయితే వచ్చాము. HP bunk. ఇక్కడ వచ్చేసి OTP system అయితే ఉంటది. మన డీజిల్ వచ్చేసి 324 లీటర్లు అయితే ఫుల్ ట్యాంక్ అయితే అయింది బండి. ఇంకా డీజిల్ పట్టుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరదామని చూస్తున్నాను.
డి ఎ
ఎక్కడన్నా పెట్టి పడుకుంటే సేఫ్ కాదని అక్కడే పెట్టేసి పడుకొని ఇంకా మార్నింగ్ 3 గంటలకు లేచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను సేడం సిటీలో అయితే ఉన్నాము. సేడం నుంచి మన రోడ్ వచ్చేసి రాయచూర్ రోడ్ అయితే వెళ్ళాలి. అదే యాదగిరి రోడ్.
ఈ
యాదగిరి వరకు మనకు రోడ్డు వచ్చేసి ఈ విధంగానే ఉంటది. గోతులు గోతులు మొత్తం మైలేజ్ అయితే అస్సలు రాదు ఈ రోడ్ లో మనకు యాదగిరి వరకు. పొద్దున కల్లా మనం యాదగిరి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ నుంచి అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నాము. యాదగిరి నుంచి రాయచూర్ రోడ్ లో దిగేసి బండి కొంచెం ఫ్రెష్ అప్ పోదామని బండి సైడ్ అయితే పెట్టాను చూడండి. కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి యథావిధిగా మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసినాను. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే బళ్ళారి 170 కిలోమీటర్లు సంథింగ్ అయితే ఉంటది. ఇంకా బళ్ళారిలో నో ఎంట్రీ కాబట్టి ఇక్కడ నుంచి అయితే నేను నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోయి అక్కడ బళ్ళారి దగ్గర రెస్ట్ అయితే తీసుకుందామని వెళ్తున్నాను. మనం రాయచూర్ ఎంటర్ అయ్యేటప్పుడు ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. చూడండి చాలా బాగుంది. మనం మంత్రాలయం అయితే దాటేసినాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.